అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. ఈ చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి కలది. మీ మీద, మీ యొక్క మరి సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆ చెడు దృష్టి మీకు తగలకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు మెడలో కాల భైరవ రూపం ధరించండి మరియు భైరవాష్టకం పఠించండి. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఎటువంటి నష్టం మీకు కలిగించకుండా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మీకు దరిచేరుతుంది. అన్ని శుభాలైతే మీకు కలుగుతాయి. మరియు ఈరోజు మీరు 2 నల్ల పసుపు కొమ్మలను ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి, కొత్త వస్త్రంలో చుట్టి మూటగా మీ సమీపంలో ఉంచుకోండి. దీని ద్వారా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది తొందరగా మీకు లభిస్తుంది. మీ నెగటివ్ ఎనర్జీ మీ నుండి బయటకు వెళ్ళిపోతుంది. అన్ని శుభాలు కలుగుతాయి. మీరు ఏ పని కొరకైతే బయటకు వెళ్తున్నారో ఆ పనిలో సఫలీకృతమై మాత్రమే మీరు తిరిగి ఇంటికి వస్తారు. అంతా కూడా క్షేమప్రదంగా జరిగిపోతాయి. అన్ని విషయాల్లో ఉన్న ఆటంకాలు అనేవి, అవరోధాలు అనేవి తొలగించబడతాయి. ఈరోజు కొత్త వాహనం కొనాలని మీ కోరిక నెరవేరుతుంది. మరియు కొత్త ఇంటి, సొంత ఇంటి కల కూడా తొందరగా నెరవేరబోతుంది. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి, అవరోధాలు కూడా తొలగించబడతాయి. మీ ప్రవర్తన ఈరోజు మెచ్చుకోవాలని అందుకునే విధంగా ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. ఈరోజు రాశివారు మాత్రం రాత్రిపూట కుక్కలకు కనుక చపాతీలను తినిపించినట్లయితే కనుక మీకు ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనే ఆలోచనలో ఉంటే నెగిటివ్ ఆలోచనలు లేదా ఏదైనా చెడు ప్రయోగాలు ఉన్నా సరే అవి తిరిగి వారికే వెళ్ళి చేరుతాయి. మీకు వాటి వల్ల ఎటువంటి మరి నష్టం అనేది కలగకుండా ఉంటుంది. ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. మానసిక ప్రశాంతత మరి పొందగలుగుతారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడడానికి ఇష్టపడండి. ప్రయత్నాలు అయితే కలిసి వస్తాయి. ఈ రోజు రాశి వారికి మాత్రము ఎక్కువగా మరి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కొరకు హెల్త్ చెకప్లను చేయించుకుని సమతుల ఆహారం సేకరించాలి. నూనెలో వేయించిన పదార్థాలను పూర్తిగా నివారించాలి. ఆకుకూరలను ఎక్కువగా సేవనం చేయాలి. ఎక్కువగా మీరు ఆహారంలో సేకరించాలి. ఇలా చేస్తే కాఫీలు, టీలు తాగడం వంటి అలవాటును మానుకోవడమే మంచిది. స్త్రీ సంతానం పట్ల మక్కువ కలిగి ఉంటారు. వాళ్ళకు విలువైన వస్తువులు, వస్త్రాలు బహుమతులుగా అందించే అవకాశాలు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. విందు వినోదాలకు హాజరవుతారు. అందరూ మీ వైపు ఆకర్షితులవుతారు. ఆనందంగా ఈరోజు గడపగలుగుతారు. తగాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు రాశి వారు సంభాషణలో ఎక్కువగా మంచి ప్రవర్తనను కలిగి ఉంటారు. మెరుగైన పరిస్థితులు అనేవి సంభవం అవుతాయి. ఈరోజు మీరు మీ ఇంట్లో లేదా వ్యాపార సంబంధ ప్రదేశాల్లో కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. ఇలా చేయట కారణంగా నరదిష్టి మీ నుండి తొలగిపోతుంది. ఇక మొత్తం కూడా శుభప్రదంగా ఉంటుంది. అన్ని విషయాల్లో మీరు శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. నేర్పుగా వ్యవహరించి సానుకూల ఫలితాలు మీకు సంభవం అవుతాయి. భవిష్యత్తు బంగారు బాటలు కనబడుతుంది. వ్యాపార లావాదేవీలు కూడా బాగుపడతాయి. పొదుపు పథకాల నుండి లబ్ధిని పొందబోతున్నారు. ఈ రోజు రాశి పక్షులకు అయితే నీళ్లను పెట్టాలి మరియు దానా కూడా అందించాలి. ఇలా చేసినట్లయితే గనక మీకున్న నెగటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. మీకంతా శుభంగా కలుగుతుంది. మీకు ఈరోజు మనసుకు ప్రశాంతత కూడా దక్కుతుంది. మరియు నిద్రలేమి సమస్యలు ఉన్న వారికి ఆ సమస్య నుండి విముక్తి లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక స్థిరాస్తి వివాదాలు కూడా దీంతో పాటు తొలగించబడతాయి. లబ్ధిని పొందగలుగుతారు. సన్నిహితుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. బంధువులు మిత్రులను కలుసుకుంటారు. ఈరోజు చేపట్టిన ప్రతి పనిలో ఉన్న ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నత అవకాశం ఉంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. కోర్టు కేసులు అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఆదాయం క్రమేణా పెరుగుతుంది. ఆస్తి తగాదాలు పరిష్కారం అయిపోతాయి. వ్యాపార ఒప్పందాలు ఫలిస్తాయి. భాగస్వాములతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థులు శ్రమకు తగిన ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగులకు పనిభారం పెరగచ్చు. పై అధికారులతో స్నేహంగా ఉండటం చాలా అవసరము. ఈ రోజు రాశివారి శ్రీ ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే మేలు కలుగుతుంది. ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది మీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. అన్ని శుభాలు అయితే మళ్ళీ కలుగుతాయి. మరియు ఈ రోజు రాశి వారికి మాత్రం లక్కీ సంఖ్య 18 మరియు లక్కీ కలర్ అయితే కాషాయం. ఇక ఈరోజు ఈ రాశి వారు మాత్రం హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.